అద్భుతమైనటువంటి ఆ పరిశుద్ధ గ్రంథంలో అంశాన్ని మనం ధ్యానిద్దాం. ఈరోజు మనం నేర్చుకునే అంశం పేరేంటంటే హృదయం అనే పలకపై ABCD. దేవునికి స్తోత్రం. హృదయం అనే పలకపై ABCD. మనకు చిన్నప్పుడు పలక, నా చిన్నతనంలో అనేది చెక్క పలకలు ఉండేవి. ఆ పలక మీద రాస్తూ అది చెరిపేటప్పుడు నీళ్లు వేసి లేదా ఉమ్మి రాసేసి, చిన్నపిల్లలు కదా, ఇలా ఉమ్మి రాసేసి తుడిసేసి ఓ పాట పాడేవారు. మీ అందరికి వచ్చేమో బహుశా. కాకి పలక కాలిపో నా పలక ఆరిపో, కాకి పలక కాలిపో, అయ్యో, కాకి పలక కాలిపోవాలంట, నా పలక ఆరిపోవాలంట. ఇంతకీ ఆరిపోవడం ఎక్కడ? ఆ మురికంతా చొక్కాకి రాసాడు. కాకి పలక కాలిపో నా పలక ఆరిపో, ఆరిపోతుంది ఎలాగ, చొక్కా అంతా మురికైపోయి. ఏది ఏమైనప్పుడు కూడా పలకల మీద మనం ABCD రాసుకుని నేర్చుకున్నాం. అది ఆ రోజైతే చెరిగిపోయింది, కానీ ప్రియమైన దేవుని దగ్గర అది నేటి వరకు మన హృదయం మీద ఉండిపోయింది. మన హృదయం అనే పలక మీద ఉండిపోయింది కదా. ఎవరైతే చిన్నప్పుడు పలకల మీద ABCD అనే అక్షరాలు రాసుకున్నారో నేటికి కూడా వాళ్ళ హృదయం అనే పలక మీద మాత్రం అది ముద్రింపబడింది. ఆ పలకలు, ఆ చెక్కతో చేయబడినటువంటి పలకలు ఒకవేళ విరిగిపోయి అరిగిపోయి పోయినవి, కానీ మన హృదయం అనే పలక మీద మాత్రం స్థిరంగా ఉండిపోయాయి. అలాగే ప్రియమైన దేవుని బిడ్డలారా, నేడు మన హృదయం అనేటువంటి పలక మీద ABCD అనేటువంటి మాటలు మనము రాసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఈరోజు ABCD అనేటువంటి మాటలు మనం ధ్యానిద్దాం. A for angel. ఒకసారి సామెతల గ్రంథం చూద్దాం. సామెతల గ్రంథం 3వ అధ్యాయం మొదటి నుండి 3 వచనాలు చూద్దాం. సామెతల గ్రంథం 3వ అధ్యాయం మొదటి నుండి 3 వచనాలు.
నా కుమారుడా, నా ఉపదేశమును మరువకుము.
నా కుమారుడా, నా ఉపదేశమును మరువకుము.
నా ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొనుము.
నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా
అవి దీర్ఘాయువును
గైకొనుము, అవి దీర్ఘాయువును
సుఖజీవముతో గడుచు సంవత్సరములను
సుఖజీవముతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగజేయును.
శాంతిని నీకు కలగజేయును. దయను సత్యమును ఎన్నడను నిన్ను విడిచిపోనీయకము. వాటిని కంఠభూషణముగా ధరించుకొనుము. నీ హృదయమును పలక మీద వాటిని వ్రాసుకొనుము.
అది నీ హృదయం అనే పలకపై వాటిని వ్రాసుకొనుము అని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి మన హృదయం అనే పలక మీద ఈరోజు ABCD అనేటువంటి అక్షరాలు రాసుకుందాం. A for angel.
ఏ అంటే ఏంటంటే A for angel అంటే దేవదూత. దేవదూత ఒక శుభవర్తమానాన్ని చెప్పింది మనకి. ఆ శుభవర్తమానాన్ని మనం అందరము మన హృదయం అనే పలకల మీద రాసుకోవాలి. మన హృదయం అనే పలకల మీద చెరగని ముద్రగా వేసుకోవాలి. ఆ యొక్క దేవదూత చెప్తున్నటువంటి ఒక అద్భుతమైన శుభవర్తమానము మనందరికీ తెలుసు. ఈ క్రిస్మస్ దినాల్లో మనందరము వింటూనే వచ్చాము. లూకా సువార్త 2వ అధ్యాయం 8వ వచనం మనం చదివితే, ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు రాత్రి వేళ తమ మందను కాసుకొనుచుండగా, ఇదిగో ప్రభువు దూత వారికి ప్రత్యక్షమై ఒక మాట చెప్తుంది. ఏంటంటే, ఇదిగో ప్రజలందరికీ కలుగుబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను. దావీదు పట్టణమందు నేడు మీకు రక్షకుడు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మనందరి కొరకు ఒక రక్షకుడు పుట్టి ఉన్నాడు, ఆయన ప్రభువైన క్రీస్తు అనేటువంటి ఒక శుభ వర్తమానాన్ని ఏంజిల్ మనకు తెలియజేస్తుంది, ఆ దేవదూత తెలియజేస్తుంది. ఈ శుభ వర్తమానాన్ని మనందరం కూడా మన హృదయం అనే పలకల మీద వ్రాసుకుందాం. మర్చిపోవడానికి వీలు లేదు. ఎందుకంటే అది ప్రపంచంలోని అన్ని వార్తల కన్నా, ప్రపంచంలో అనేకమైన శుభవార్తలు ఉన్నాయి, అన్ని శుభవార్తల కన్నా గొప్ప శుభవార్త యేసుక్రీస్తు నీ కొరకు నా కొరకు పుట్టాడని చెప్పడం.
ఆమేన్.
సాక్షాత్తు దేవదేవుడే నీ కొరకు నా కొరకు ఈ భూమి మీద పుట్టాడని చెప్పినటువంటి శుభవార్త అన్ని శుభవార్తల కన్నా గొప్ప శుభవార్త.
హల్లెలూయా.
ప్రజలందరి కోసం ఆయన పుట్టాడు. ఒక దేశం కోసం కాదు, ఒక రాష్ట్రం కోసం కాదు, ఒక ప్రాంతం కోసం కాదు, ఒక మనిషి కోసం కాదు, లేదా ప్రియమైన దేవుని ఒక జాతి కోసం కాదు, కానీ ప్రజలందరి కోసము ఆయన ఉద్భవించినటువంటి మహాదేవుడు.
దేవునికి స్తోత్రం.
ఆయన ఎందుకు పుట్టాడంటే పాప క్షమాపణ ఇవ్వడానికి, ప్రజలందరి మానవులందరి యొక్క పాపములను తొలగించి వారికి పాప క్షమాపణ ఇచ్చి వారిని నరకము నుంచి తప్పించి పరలోక రాజ్యం చేర్చుట కొరకే ఆయన ఈ భూమిపైకి దిగి వచ్చాడు.
ఆమేన్. హల్లెలూయా.
పాపములను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చిన వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమైనది ఉన్నదని లేఖనము సెలవిస్తుంది. 1 తిమోతి రాసిన పత్రికలో ప్రియమైన దేవుని మనం అందరము చదివితే 5వ అధ్యాయం 15వ వచనంలో. కాబట్టి మనందరికీ కూడా ఇది మహా గొప్ప శుభవర్తమానము. మత్తయి సువార్త 1వ అధ్యాయం 21వ వచనం మనం త్వరగా చదువుకుందాం. మత్తయి సువార్త 1:21. మత్తయి సువార్త, ఆమె యొక్క కుమారుని కనును తన ప్రజలను వారి పాపముల నుండి
ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపము నుండి ఆయనే రక్షించును. ఆయనే రక్షించును గనక ఆయనకు యేసు అను పేరు పెట్టుదవను.
ఆయనే రక్షించును గనుక యేసు అని పేరు పెట్టుదు అనెను అని చెప్తుండగా, ప్రజలందరి యొక్క పాపములను క్షమించుట కొరకు ఆయన వచ్చి ఉన్నాడు. అందరి పాపములను ఆయన క్షమిస్తాడని, ఆయన తీసివేస్తాడని, ఆయన పాపములను తొలగించి మనల్ని పరిశుద్ధులుగా చేయగలిగినటువంటి సమర్థుడైనటువంటి ఆ ప్రభు అని దేవదూత శుభవర్తమానము గొల్లలకు తెలియజేస్తూ ఉంది. ఈ శుభవర్తమానం నాటి గొల్లలకు కాదు, నాటి గొర్రెల కాపరులకు కాదు, కానీ ప్రపంచమంతటా ఇది గొప్ప శుభవార్త.
క్లోరోఫామ్ కనిపెట్టినటువంటి why James Sims అనేటువంటి శాస్త్రవేత్త ఈరోజు మనం అందరము మన కుటుంబాల్లో మన అక్క చెల్లెలు కానీ, మన అన్నదమ్ములు కానీ, మన తల్లిదండ్రులు కానీ, లేదా మనకే కానీ ఏదైనా ఒక ఆపరేషన్ చేయాలంటే హాస్పిటల్కి వెళ్ళినప్పుడు క్లోరోఫామ్ వాళ్ళు ఆ మత్తు మందు ఇచ్చి ఆపరేషన్ చేస్తుంటే ఆపరేషన్ అంతా చాలా చక్కగా మనకు తెలియకుండా, మనకు బాధ తెలియకుండా, నిప్పు తెలియకుండానే మనం ఆపరేషన్ చేసుకోగలుగుతున్నామంటే అందుకు గల కారణం ఎవరంటే why James sims అనేటువంటి శాస్త్రవేత్త కనిపెట్టిన ఆ మందు. సో ఆ శాస్త్రవేత్తను ఒకరోజు ఒక ఇంటర్వ్యూ చేస్తూ ఉండగా మీడియా అంతా వెళ్ళి ఇంటర్వ్యూ చేస్తూ అతనికి ఒక ప్రశ్న అడిగారంట. ఏమిటి ఆ ప్రశ్న అంటే, అయ్యా మీరు అనేకమైన విషయాలు మీకు ప్రపంచంలో కనిపెట్టారయ్యా, అయితే మీరు కనిపెట్టిన అన్ని మరి విషయాల కన్నా ఏ విషయమయ్యా గొప్పది అని అడిగారంట. వాస్తవానికి మరి ఆయన గొప్ప కొరకు ఏవేవో చెప్పొచ్చు, నేను అది కనిపెట్టాను, నేను ఇది కనిపెట్టాను, ఎన్నో చెప్పొచ్చు. కానీ ఆయన ఒకటే చిరునవ్వుతో ఒకే ఒక మాట చెప్పాడంట, నేను కనిపెట్టిన అన్నిటిలో గొప్పది నేను మీకు చెప్పాలనుకుంటున్నాను, ఇదేంటో తెలుసా? పాపుల కొరకు యేసు ప్రభు ఈ భూమి మీదకి వచ్చాడనే విషయం. దేవునికి స్తోత్రం. చప్పట్లు కొట్టి దేవుని నామమును మహిమపరుద్దాం. ఉన్నతమైన ప్రపంచానికి తలమానికమైనటువంటి శాస్త్రవేత్త మాట్లాడుతున్న మాట అండి. నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అనేటువంటి వ్యక్తి చంద్రమండలం మీదకి వెళ్ళి ఆయన దిగి వచ్చినప్పుడు ఆయనకు సన్మానం చేస్తూ సన్మానంలో అడిగారు, అయ్యా మీరు ఎంత గొప్ప వాళ్ళయ్యా చంద్రమండలం మీదకి వెళ్ళి దిగి వచ్చారంటే, ఆయన ప్రసంగిస్తూ ఒక మాట చెప్తున్నాడు, నేను చంద్రమండలం మీదకి వెళ్ళి అక్కడికి వెళ్ళి మళ్ళీ దిగి రావడం గొప్ప విషయం కాదు, కానీ ఆ పరలోక మహాపట్టణము, ఆ పట్టణం నుంచి దేవుడు దిగి రావడం మహా గొప్ప విషయం అన్నాడండి. దేవునికి స్తోత్రం. చిన్న చిన్న వాళ్ళు కాదు చెప్పే సాక్ష్యాలు ఇవి. ప్రపంచానికి తలమానికమైన వారు, ప్రపంచమే వారి వైపు చూస్తుంది. అటువంటి వారు ఇస్తున్న సాక్ష్యం ఏంటో తెలుసా? యేసు ప్రభు ఈ భూమి మీదకి రావడం అనేది గొప్ప శుభవార్త. ఈ శుభవార్తను ఎవరైతే తమ హృదయం అనే పలకల మీద రాసుకుంటారో వారు ధన్యులు. ఎవరైతే ఆ యొక్క ప్రభువుని చేర్చుకుంటారో వారు ధన్యులు. ఇది ఒక బలవంతం కాదు, ఇది ఒక మరి బలవంతంగా మిమ్మల్ని ఎవరు తీసుకురాలేము. ఒక వ్యక్తిని ఒక వ్యక్తి ఎవరు బలవంతంగా తీసుకురాలేరు. కానీ ఎవరికి వారే స్వచ్ఛందంగా, ఎవరికి వారే మరి హృదయపూర్వకంగా ప్రభువుని చేర్చుకున్నట్లయితే ఆహా, నీ భాగ్యం ఎంత గొప్పది. ఇది మహాశుభవార్త, ఇది మహాశుభవార్త. ఒకప్పుడు నేను ప్రభువుని వ్యతిరేకంగా మాట్లాడేవాడిని. ప్రభువు అయితే దేవుడైతే సిలువలో ఎందుకు చనిపోతాడు అనేవాడిని. యేసు ప్రభు దేవుడైతే అలా ఎందుకు కొట్టుకొని ఇస్తాడు అన్నాడు. రకరకాల ప్రశ్నలు వేసేవాడిని. కానీ ఆ శుభవార్త నా హృదయంలోకి వెళ్ళినప్పుడు నా హృదయం ఎంత పరవశించిపోయిందో అట్టి అనుభవంలో వస్తున్న మాటలు ఇవి. అటు అనుభవంలో వస్తున్న మాటలు. 1996లో నేను ప్రభువుని నమ్ముకున్నాను. నేను చనిపోదామని వెళ్ళిపోతున్న నన్ను ప్రభు మాట్లాడి ఆయన వెనక్కి తీసుకుని వచ్చాడు. నాటి నుండి నేటి వరకు ప్రభు నా హృదయంలో చేర్చుకున్నాను. నాటి నుంచి నేటి వరకు ఎన్నో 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 అద్భుత కార్యాలు నేను చూస్తూ వచ్చాను. ఎన్నో ఆశ్చర్యమైన కార్యాలు ఆయన నా జీవితంలో చేయడం చూస్తూ వచ్చాను. అట్టి అనుభవంతో నేను మాట్లాడుతున్నాను సహోదరుడా సహోదరి, మీ అందరికి హృదయపూర్వకంగా ప్రేమపూర్వకంగా ఒక పిలుపునిస్తున్నాను. ఏంటంటే, ఇదిగో యేసు ప్రభు నీ కొరకు ఈ భూమి మీదకి వచ్చాడు, ఆయన నువ్వు చేర్చుకుంటే ధన్యుడు సోదరుడా సోదరి.
నీ మనసులో ఉన్న అపోహలన్నీ తొలగించు, అపోహలన్నీ తీసివేసేయి. నువ్వు అనుకుంటున్నావేమో ఈ దేవుడు కొందరికే దేవుడు, లేదా యేసు ప్రభు మరి ఏదో కోరుకుంటాడు, లేదా ఇంకేదో యేసు ప్రభు నమ్ముకుని ఏదో విడిచిపెట్టాలి. నో, దయచేసి అపోహలన్నీ విడిచిపెట్టు. ప్రభువు నీ హృదయాన్ని మాత్రమే కోరుతున్నాడు. ప్రభువుకు నీ హృదయాన్ని ఇస్తే కనుక నీ జీవితము పరిమళం అవుతుంది. ఒక అబ్బాయి ఉన్నాడంట. ఆ అబ్బాయి యవనస్తుడు, నడుచుకుంటూ వెళ్తున్నాడంట. కొంతమంది పక్కని పేకాట ఆడుకుంటున్నారట. పేకాటగాళ్ళు పేకాట ఆడుకుంటుంటే ఈ అబ్బాయిని కూడా పిలిచారట. ఒరేయ్ రారా పేకాట ఆడుదాం పిలిచారట. ఈ అబ్బాయికి పేకాట అది రాదు. ఒరే నేను ఎప్పుడు పేకాట ఆడలేదురా, నాకు రాదురా అన్నాడంట. అరే రారా నువ్వేంటి ఇలాంటి వాడివి? నేను నేర్పుతాను రారా మీకు. కూర్చోబెట్టారు. కూర్చోబెట్టి వాడు ఎర్రోడు కదా, కొత్త కదా, ఆట రాదు కదా, వాడిని మోసం చేసి వాడి దగ్గర డబ్బులు నొల్లేద్దామని పిలిచి కూర్చోబెట్టారు. అమ్మ తెలిసిన వారు తెలియని వారికి చెప్పాలి. దేవునికి స్తోత్రం. ముందే చెప్పాను నేను. నేను నేర్చుకున్న ఒక సత్యం చెప్పమంటారా? దేవుని వాక్యం భక్తి శ్రద్ధలతో విన్నవారిని దేవుడు దీవిస్తాడు. ఇప్పుడు ఈ అబ్బాయి ఆట రాదు వాడికి, కూర్చున్నాడు. అందరూ బలవంతం చేశారు, కూర్చున్నాడు. కూర్చున్న తర్వాత ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఆ యొక్క వాళ్ళు మోసం చేస్తూ మోసం చేస్తూ ఈ అబ్బాయి జేబులో ఉన్న డబ్బులన్నీ దొంగిలిస్తున్నారు. దొంగిలిస్తూ ఉంటే దొంగిలిస్తుంటే చివరికి ఈ అబ్బాయికి బాధ అనిపించింది, కోపం వచ్చింది. నేను ఆట ఆడటం రాదు అంటే నన్ను తీసుకొచ్చారు, నా డబ్బులన్నీ మీరు దోచుకుంటున్నారని చెప్పి బాధపడుతూ ఉంటే వాటితో తగాదాకు దిగారు. తగాదా దిగి ఇక వాడిని కొట్టడం మొదలుపెట్టారు. వాడిని వెటకారం చేయడం అంటే వేళాకోళం చేయడం మొదలుపెట్టారు. ఒరే ఎర్రోడా, ఆట రానోడా, పనికి మాలినోడా అని రకరకాల మాట్లాడి వేళాకోళం చేసి వెక్కిరించడం మొదలుపెట్టారు. ఒక మాటలో చెప్పాలంటే ఏమంటారు, ఆట ఆడించడం మొదలుపెట్టారు. అలా ఆట ఆడిస్తే ఈ డబ్బులు పోయిన బాధతో, వారు వెక్కిరిస్తున్నటువంటి బాధతో తట్టుకోలేక మాట మాట వచ్చి తోసుకోవడం వరకు వెళ్ళింది. ఒకరు ఒకరు తోసుకున్న వరకు వెళ్ళింది. తోసుకున్న వరకు వెళ్తే ఈ అబ్బాయి కోపం ఆగలేక పక్కన ఏదో కర్ర ఉంటే తీసుకొని బలాలు బాధేసాడు ఎదుటోడిని. బాధేస్తే వాడు అక్కడికక్కడ చనిపోయాడు. చనిపోయాడు అక్కడికక్కడే. వెంటనే మిగతా వాళ్ళందరూ పారిపోయారు. అయ్యో వీడి పలానా చంపేశారని టాక్ వచ్చిన అందరూ వచ్చారు, వాడిని పట్టుకున్నారు. పట్టుకుని జైలు తీసుకెళ్ళిపోయారు. జైలు తీసుకెళ్ళిపోయిన తర్వాత తీర్పు మీద జరిగింది. జడ్జి దగ్గర తీసుకుని వెళ్ళారు. జడ్జి తీర్పు ఇచ్చాడు. ఏమంటే, రే నువ్వు ఒక వ్యక్తిని చంపేసావు, సాక్ష్యాలన్నీ ఉన్నాయి కాబట్టి నీకు ఉరి శిక్ష అని చెప్పి పలానా రోజు ఉరి శిక్ష అని ఖరారు చేశారు, తీర్పునిచ్చారు. ఇలా తీర్పునిచ్చిన తర్వాత ఓ రోజు జడ్జి గారు ఇంకా ఆ ఉరి శిక్ష దినం రాలేదు. ఇక ఒకరోజు జడ్జి గారు తన ఇంటిలో నుండి ఆఫీస్ రూమ్ లోనికి వచ్చారు. రావగానే ఆఫీస్ నిండా కూడా ఒక అట్టపెట్లు, చాలా చాలా అట్టపెట్లు ఆ హాల్ నిండా ఉన్నాయి బాక్సులు.
అప్పుడు ఆ యొక్క ఆఫీస్ బాయ్ని పిలిచి, ఒరే ఏంట్రా ఇక్కడ ఇన్ని బాక్సులు ఉన్నాయి, ఏంట్రా ఈ బాక్సులు ఏంటి అని అడిగాడు. అయ్యా అవన్నీ ఉత్తరాలండి అన్నాడు. ఉత్తరాలా? ఎవరిచ్చాడు మనకి ఇన్ని ఉత్తరాలు, ఏం ఉత్తరాలు రా అంటే, అయ్యా మీరు ఉరిశిక్ష ఒక అబ్బాయికి విధించారు కదా, పలానా రోజు ఉరిశిక్ష వేయాలని చెప్పారు కదా, ఆ అబ్బాయి ఊరు వాళ్ళందరూ కూడా ఏకస్తులై ఆ అబ్బాయి కొరకు సాక్ష్యం ఇస్తూ రాసిన ఉత్తరాలయ్యా. అవునా, ఏమని రాశారు ఒకసారి తీ ఒక లెటరు తీసి చదువుతున్నాడు. అందులో ఏమనుందంటే, అయ్యా ఆ అబ్బాయిని మేము ఎరుగుదాము, ఆ అబ్బాయి చిన్నప్పటి నుండి చాలా మంచివాడు, చాలా గుణవంతుడు, ఏ చెడు అలవాటు లేని వ్యక్తి, ఏదో అనుకోకుండా వాళ్ళు ఏదో అన్నారని క్షణిక ఆవేశంలో కొట్టేశాడు, కానీ వాడు అటువంటి వాడు కాదు. దయచేసి వాడికి శిక్ష విధించకుండా వాడిని విడిపించగలరని మా మనవి. అందుకు మీరు ఏం చేయాలన్నా మా ఊరు వారం అంతా సిద్ధమే అని లెటర్ రాశారు. పోనీ ఒక్కడు రాశాడని మరొక లెటర్ తీర మరొక బాక్స్ ఓపెన్ చేయాలంటే అందులోనే అంతే, మరొక బాక్స్ ఓపెన్ చేయాలంటే అందులో అదే విషయం, అందులో అదే విషయం, అందులో బాక్సులన్నీ అదే విషయం. జడ్జి కన్నీరు వచ్చిందండి. ఏంటి ఈ సోదరుడి కోసం ఇంతమంది ఎంతమంది సాక్ష్యమా? ఆశ్చర్యపోయారు. సరే, ఊరు వారంతా ఏకస్తులై ఇచ్చిన ఈ అద్భుతమైన సాక్ష్యాన్ని బట్టేనా ఆ కుమారుడికి మరణశిక్ష విధించకుండా మరి తప్పించాలని అనుకున్నాడు. ఇప్పుడు ఒకసారి మరణశిక్ష విధించిన తర్వాత ఆ మరణశిక్ష నుంచి మరలా తప్పించడం అని హక్కు ఎవరికి ఉందంటే గవర్నర్కి మాత్రమే ఉంటుంది. ఇప్పుడు జడ్జి గారు గవర్నర్ దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి జరిగిందంతా చెప్పారు. అయ్యా విషయం ఇదయ్యా, దయచేసి మీరు కనికరిస్తే ఆ పిల్లోడిని వదిలిపెట్టేద్దామంటే గవర్నర్ ఆశ్చర్యపోయాడు. ఒక ఊరంతా సాక్ష్యం ఇచ్చారంటే నిజంగా ఆ బాలుడు మంచివాడే, సరే అని చెప్పి ఒక లెటర్ మీద సంతకం పెట్టేశాడు గవర్నర్. ఇప్పుడు ఈ జడ్జి గారి మహా ఆనందంతో ఒక నీతిమంతుడు, ఒక యథార్థవంతుడు, ఒక మంచి బిడ్డకు నేను విడుదలనిచ్చేవాడిని అయ్యాను, లేకపోతే ఇదే కానీ ఊరు వారంతా ఏకస్తులు అవ్వకపోతే ఒక మంచి వాడిని నేను చంపేవాడిని, కానీ ఎంత మంచి కార్యం నేను చేస్తున్నాను తబ్బిబ్బు అయిపోయి ఆనందముతో ఆశ్చర్యముగా గంతులు వేసుకుంటున్నట్టుగా ఆ జడ్జి ఒక లెటర్ పట్టుకొని, ఆ లెటర్ పట్టుకొని జైల్లో ఉన్నటువంటి ఆ అబ్బాయి దగ్గరికి వచ్చాడట. ఈలోగా ఈ జైల్లో ఉన్న ఈ అబ్బాయి ఏం చేస్తున్నాడంటే మహా కోపంతో ఉన్నాడంట. జడ్జిని అంత దూరం నుంచి చూశాడు. ఒరేయ్ పనికి మాలినోడు, రారా నువ్వే కదరా నన్ను చంపడానికి శిక్ష విధించావు, రారా, నీ వల్లనే కదరా నేను ఇక్కడ మగ్గుతున్నాను ఈ గదిలో, తిండి లేక నిద్ర లేక భయంతో ఎప్పుడు ఏ రోజు నువ్వు విధించావా ఆ రోజు ఎప్పుడు వస్తుందా చనిపోవాలని భయంతో రా పనికి మాలినోడు రారా అని మహా పండు కొరుకుతున్నాడు. ఈలోగా జడ్జి రానే వచ్చాడు దగ్గరికి. వచ్చిన తర్వాత, బాబు నేను నీకు ఒక శుభవార్త తెచ్చానంటే, నోరుమోయి తెచ్చావు శుభవార్త, నోరుమోయిరా శుభవార్త తెచ్చావు, చేసిందంతా చేసి సువార్త ఇచ్చేవాడు. బాబు నా మాట విను, నోరుమై మాట్లాడుకో నాయన, నా మాట విను నాయన, ఒక్కసారి నేనేం చెప్పాలనుకుని ఇంకొకసారి మాట్లాడేవా నీ ముఖం మీద ఉమ్మ వేస్తాను అని చెప్పి నానా దుర్భాషలు మాట్లాడటం మొదలుపెట్టాడు. జడ్జి గారు చేసేదేమీ లేక వాడు ఉగ్రరూపం చూసి జడ్జి గారు ఇంకేం చేసేలేక ఆ లెటర్ను మరలా తన చేతితో పట్టుకొని అలా మౌనంగా తలదించుకుని వెళ్ళిపోయాడంట. ఈలోగా ఇదంతా చూస్తున్నటువంటి అక్కడ ఒక వార్డు బాయ్ ఉన్నాడు, సెక్యూరిటీ ఉన్నాడు. సెక్యూరిటీ పరిగెట్టుకుంటూ పరిగెట్టుకుంటూ వచ్చి ఈ చెరసాలలో ఉన్న ఈ అబ్బాయితో మాట్లాడుతున్నాడు. ఒరే ఒరే పనికి మాలాడు, ఎంత పని చేసావురా నువ్వు అన్నాడు. ఏంట్రా నువ్వేం చెప్పేదా, నువ్వేంట్రా చెప్పబోతున్నావు, ఏమైందని? ఒరే ఆ జడ్జి ఏం చెప్పబోతున్నాడు కనీసం వినాలి కదరా, ఆ జడ్జి గారు ఏం మాట్లాడుతున్నావు కనీసం వినాలి కదరా. ఒరే ఆయన నీకు క్షమాపణ పత్రం తెచ్చారురా, నువ్వు చనిపోకుండా నిన్ను విడుదల ఇవ్వడానికి, నీకు నిన్ను రక్షించడానికి క్షమాపణ పత్రం తీసుకొచ్చారు ఆయన. ఎంత పని చేసావురా దుర్మార్గుడా, ఎంత పని చేసావురా దురదృష్టవంతుడా అని తిడుతుంటే ఆ అబ్బాయి అవునా అని చెప్పి ఆశ్చర్యంగా అక్కడే కూలబడిపోయాడు. ఎంత ఘోరం జరిగింది అని చెప్పి చాలా బాధపడుతుంటే ఇంకేముంది, జడ్జి వెళ్ళిపోయాడు. ఇప్పుడు శిక్ష విధించే రోజు రానే వచ్చింది. ఇప్పుడు ఈ యొక్క శిక్ష ఉరికంబం మీద ఆ కుమారుని తీసుకువెళ్ళారు. ఉరికంబం తాడు మెడలో పెట్టారు. పెట్టుకో ముందు అంటున్నారు కదా, నీవు సమాజానికి ఏమైనా చెప్పాలనుకుంటున్నావా అని అడిగారు. ఉరి శిక్ష వేసే ముందు ఆ అవకాశం ఇస్తారట. నువ్వు సమాజానికి ఏమైనా చెప్పాలనుకుంటున్నావా అంటే అప్పుడు ఆయన మాట్లాడుతున్నాడంట, నేను సమాజానికి ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను అన్నాడంట. సరే, ఆయనకు అవకాశం ఇచ్చి మైక్ ఇచ్చారు. అప్పుడు ఆయన ఏం చెప్తున్నాడు చూసిన ఆ యవనస్తుడు, నేను తప్పు చేసినందుకు, నేను పాపము చేసినందుకు నేను ఉరికంబం ఎక్కటం లేదు. వినే వాళ్ళందరూ అంటారంటే, ఇదేంటి వీడు తప్పు చేసాడనే కదా ఉరికంబం వేస్తున్నారు, ఉరిశిక్ష వేస్తున్నారు, వీడేంటి తప్పు చేసినందుకు కాదు అంటున్నాడేంటి అని అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారట. చెప్తున్నాడు యవనస్తుడు, నేను తప్పు చేసినందుకు ఉరికంబంలో మరణించడం లేదు, ఆ తప్పు చేసినందుకు క్షమాపణ నా దగ్గరకు వచ్చింది, ఆ క్షమాపణను నేను కాదనుకున్నందుకు ఈరోజు చనిపోతున్నాను, ఆ క్షమాపణను నేను త్రోసివేసినందుకు ఈరోజు చనిపోతున్నాను. దయచేసి ప్రజలారా, ఈ జపాన్ దేశపు సమాజమా, నేను మీకు చెప్పబోతున్న విషయం ఏంటంటే, క్షమాపణ మీ యొద్దకు వచ్చినప్పుడు కాలదనుకోవద్దు, క్షమాపణ మీ యొద్దకు వచ్చినప్పుడు దానిని తోసివేయవద్దు సుమా, నాలాంటి దుర్మార్గుడుగా దౌర్భాగ్యుడుగా చనిపోవద్దు మీరు అని చెప్పి చెప్తూనే చెప్తూనే ఉరికంబంలో చనిపోయాడు.
ఎంతటి విచారం! క్షమాపణ వాడి దగ్గరికి వచ్చింది, కాళ్ళదన్నుకున్నాడు. క్షమాపణ వాడి దగ్గరకు వచ్చింది, తోసివేసేసుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ విషయం తెలియజేస్తున్నంటే ఎగ్జాక్ట్గా అదే నేటి ప్రపంచంలో జరుగుతుంది. యేసు ప్రభు ఈ భూమి మీదకి వచ్చాడు. ఆయన ఒక జడ్జిగా ఈ భూమి మీదకి వచ్చాడు. ఆయన వచ్చి నిన్ను నన్ను ఎంతో క్షమించాడు. నీకోసం నా కోసం ప్రాణం పెట్టాడు. కానీ ఈ సమాజము, ఈ పాపిష్టి ప్రజలు ఆయన ముఖం మీద ఉమ్ము వేశారు, ఆయనను పిడిగుద్దులు గుద్దారు, ఆయనను సిలువలో ఆయనను మరణించినట్టుగా చేశారు. అయినప్పటికీ కూడా ఆయన రెండు చేతులు చాపి, ఒక వ్యక్తి అడిగాడు, యేసు ప్రభు నిన్ను ఎంత ప్రేమిస్తున్నాడంటే, నేను చెప్పాను రెండు చేతులు చాపి, రెండు చేతులు చాపి ఇదిగో యేసు ప్రభు నన్ను ఎంత ప్రేమిస్తున్నాడని చెప్పాను. పాపములను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చినని వాక్యము నమ్మదగినది, పూర్ణాంగీకరణకు యోగ్యమైనది ఉన్నది. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని ఆయన చేతులు చాపి పిలుస్తున్నాడు. ఈ యొక్క ప్రేమ పిలుపు, ఈ యొక్క అద్భుతమైన పిలుపు, ఈ యొక్క ఎవరైతే అందుకుంటారో వారు ధన్యులని చెప్పడంలో సందేహమే లేదు. ఇది ప్రపంచానికి శుభవార్త. ప్రతిరోజు ఎన్నో శుభవార్తలు వినొచ్చు మనం. మా అబ్బాయికి పెళ్లి సంబంధం సెట్ అయిందండి, మా అమ్మాయికి కుమారుడు పుట్టాడండి, మా కుమార్తెకి ఉద్యోగం వచ్చిందండి, మేము ఇల్లు కట్టుకుంటున్నామండి, రకరకాల శుభవార్తలు. కానీ అన్ని శుభవార్తల కన్నా మించిన శుభవార్త ఏదైనా ఉందా అంటే ఇదిగో యేసు ప్రభు నీ కొరకు ఈ భూమి మీదకు పుట్టడమే. దేవునికి స్తోత్రం. ఇదే ఏ ఫర్ ఏంజల్ చెప్తున్నటువంటి శుభవార్త. ఈ ఏంజల్ చెప్పినటువంటి ఈ శుభవార్తను ఎవరైతే తమ హృదయంలో పదిలపరుచుకుంటారో, ఎవరైతే తమ హృదయం అనే పలకల మీద రాసుకుంటారో వారు ధన్యులు, ధన్యులు, ధన్యులు. ఆ హృదయం అనే పలక మీద రాసుకున్నాను కాబట్టి నేను ఈ రోజు మీ ముందు నుండి మాట్లాడుతున్నాను. కానీ లేకపోతే నేను ఎప్పుడో చనిపోయేవాడిని. ఎక్కడో తెలుసండి, రాజమండ్రి గోదావరి నదిలో. ఏమీ లేదు, చాలా సులువైన బాధ. 10th నేను ఒక్క మార్కులో ఫెయిల్ అయ్యాను. అందుకు అంటే నేను ఇంత బాగా చదివినోడిని నేను ఫెయిల్ అవ్వడమా, ఇంత బాగా చదవకుండా ఆకతాయిగా తిరిగిన వాళ్ళందరూ పాస్ అవ్వడమా, ఏంటి నా గతి అని చెప్పేసి చనిపోవడానికి వెళ్ళిపోతున్నాను. ఎలా చనిపోవాలనుకుంటున్నాను? నా కుటుంబం వారికి కనీసం బాడీ కూడా దొరకకూడదు. అలా దొరకకుండా ఉండాలంటే ఏం చేయాలి? నేను దూరంగా రాజమండ్రి వెళ్ళిపోయి అక్కడ గోదావరి నదిలో దూకే చచ్చిపోతే నా బాడీ నా తల్లిదండ్రులు కూడా దొరకదని వెళ్ళిపోతున్న నన్ను ఆయన స్వరం ద్వారా మాట్లాడాడు. దేవుడికి స్తోత్రం. మాట్లాడి, నా కుమారుడా, తల్లిదండ్రులు మోసం చేస్తున్నావు. ప్రతి సమస్యకు చావు పరిష్కారం కాదు, ప్రతి సమస్యకు చావు పరిష్కారం కాదని ఆయన మాట్లాడినప్పుడు నా కళ్ళ నీళ్ళు ఆగిపోయి నా హృదయంలో చెప్పశక్యం కాని ఆనందంతో నింపబడ్డాను. వెనక్కు వచ్చాను. ఇంట్లో అడిగారు ఎక్కడికి వెళ్ళారంటే, ఎక్కడికి లేదమ్మా, ఇది ఎక్కడికి వెళ్ళాను అంతే.
హృదయంలో జరిగిన కార్యమంతా దేవుడికి నాకు తెలుసు. అప్పుడు నేను ఒక సంఘానికి వెళ్ళాను. నా ఆత్మీయ తండ్రి ప్రసన్న కుమార్ గారు, ఆయన దగ్గరికి వెళ్ళాను. ఆయన మాట్లాడారు, బలపడ్డాను. నాటి నుంచి నేటి వరకు నేనంటే దేవుడికి ఇష్టమే, దేవుడు అంటే నాకు ఇష్టమే. మా ఇద్దరి మధ్య సంబంధం పెరుగుతూ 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 వచ్చింది. అనేక మార్లు ఆయన నాతో మాట్లాడుతూ వచ్చాడు. నాకు దర్శనములు ఆయన చూపించాడు. అనేక దర్శనాల్లో మాట్లాడుతూ వచ్చాడు. 2010లో ఆయన సేవ స్టార్ట్ చేశాను. నేటికి 15 సంవత్సరాల నుంచి ఆయన సేవలో ఉన్నాను. అంతకుముందు 15 సంవత్సరాలు నా ఆత్మీయ తండ్రితో నేను కొనసాగాను. ఇంచుమించుగా 30 సంవత్సరాల అనుభవం కలిగినటువంటి ఆ అనుభవంలో నుండి చెప్తున్నాను, యేసు ప్రభుని మీ హృదయంలో చేర్చుకుంటే ధన్యుడు ధన్యురాలు. అంతకన్నా గొప్ప ఆనందం మరొకటి లేదు. దేవునికి స్తోత్రం.